వెల్కమ్ టు ఒమేగా ఇండియా టీవీ న్యూస్ డాక్టర్ బీఆర్ అంబేద్కర్ జయంతి వేడుకలను సోమవారం ఘనంగా నిర్వహించారు మెదక్ జిల్లా కేంద్రంలో రామ్ దాస్ చౌరస్తా పోస్ట్ ఆఫీస్ సర్కిల్ వద్ద డాక్టర్ బీఆర్ అంబేద్కర్ జయంతి వేడుకలను ఎస్సీ కార్పొరేషన్ ఆధ్వర్యంలో నిర్వహించగా కలెక్టర్ రాహుల్ రాజ్ ముఖ్య అతిథిగా హాజరయ్యారు ఈ సందర్భంగా డాక్టర్ బీఆర్ అంబేద్కర్ విగ్రహానికి కలెక్టర్ మెదక్ ఆర్డిఓ రామాదేవి తహసీల్దార్ శ్రీనివాస్ జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారి డాక్టర్ శ్రీరామ్ వివిధ కుల సంఘ నాయకులు ప్రజాప్రతినిధులతో కలిసి కలెక్టర్ పూలమాల వేసి ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ బడుగు బలహీన వర్గాల అభ్యున్నతకి పాటుపడిన మహోన్నత వ్యక్తి బాబాసాహెబ్ అంబేద్కర్ అని అన్నారు అంబేద్కర్ జీవితాన్ని స్ఫూర్తిగా తీసుకుని సమాజంలో అసమానతలను రూపుమాపడానికి ప్రతి ఒక్కరూ తమ వంతు కృషి చేయాలని హితవు పలికారు ఈ కార్యక్రమంలో వివిధ కుల సంఘ నాయకులు ప్రజాప్రతినిధులు ప్రభుత్వ అధికారులు తదితరులు పాల్గొన్నారు ాబ్ భీమరావ్ అంబేద్కర్ గారి నూట ముప్పై ఐదవ జయంతి శుభాకాంక్షలు మన జిల్లా ప్రజలందరూ కూడా తెలుగుతూ ఉన్నాం సో మన అందరికీ కూడా ఆనందదాయకమైన రోజు ఈరోజు సో మనం ఎన్నో జయంతులు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు జరుపుకున్నాం బట్ ఈ జయంతి కొద్దిగా ప్రత్యేకమైన జయంతి ఎందుకంటే ఈ ఇయర్ మనము డెబ్బై ఐదేళ్ళ మన రిపబ్లిక్ ఏర్పడి రిపబ్లిక్ ఏర్పడి భారతదేశం గణతంత్ర దినోత్సవం ఏర్పడి డెబ్బై ఐదేళ్ళు మనం పూర్తి చేసుకున్నాం చాలా పెద్ద ఎత్తున ఘనంగా కూడా డెబ్బై ఐదు ఏండ్ల గణతంత్ర దినోత్సవాన్ని మనము సెలబ్రేట్ చేసుకున్నాం మరి ఏదైతే రాజ్యాంగ నిర్మాతగా మన అందరం కొలుస్తూ ఉంటామో మరి ఆ రాజ్యాంగం నిర్మించి డెబ్బై ఐదేండ్లు పూర్తి చేసుకున్న తరువాత మరి ఈ సంవత్సరం నూట ముప్పై ఐదు అందులో నూట ముప్పై ఐదవ జయంతి మనం డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ జరుపుకోవడం చాలా ప్రత్యేకమైంది సో మనమందరం చాలామంది ఇక్కడ ఉన్నవాళ్ళు ఎవరు కూడా మరి బాబాసాహెబ్ బతుకున్నప్పుడు ఎప్పుడు కూడా ఎవరు కూడా లేరు మరి లేకపోయినా ఆయన మనం ప్రత్యక్షంగా చూడకపోయినా కానీ సో ఆయన ఏ విలువలకైతే కట్టుబడి ఉన్నాడో ఏ అనగానే వర్గాలు బడుగు బలిన వర్గాలు అందరూ కూడా అభ్యున్నత చెందాలి అందరూ కూడా అభివృద్ధి చెందాలి విద్యా రంగంలో కానివ్వండి అభ్యున్నత రంగంలో కానివ్వండి వాళ్ళందరూ కూడా అభివృద్ధి చెందాలని ఏదైతే పాటు పడినారో రాజ్యాంగంలో ఉన్న ఆర్టికల్స్ అన్నిటిల్లో కూడా మనం చూస్తూ ఉంటాము సో ఆయన మనతో ఇప్పుడు లేకపోయినా కానీ ఆయన ఏ విలువలకు కట్టుబడి ఏ సమానత్వానికి కట్టుబడి అందరూ అభివృద్ధి చెందాలి ఎస్పెషల్లీ మహిళలు కూడా అభివృద్ధి చెందాలి ఏ రిలీజన్లో ఉన్న ఏ క్యాస్ట్లో ఉన్నా కానీ మహిళలందరూ కూడా అభివృద్ధి చెందాలి అదేవిధంగా బరువు బలిన వాళ్ళందరూ కూడా అభివృద్ధి చెందాలనేసి పాటు పడినారు అవి ఒక్కొక్కటి మన ఆర్టికల్ సన్నికల్లో కూడా రాజ్యాంగంలో మనము చూస్తూ ఉంటాం సో వాటినన్ని చూసినప్పుడు కూడా ఆయన ఏ ఆశలతో ముందుకు పోయినాడో ఒకసారి మళ్ళీ స్మరించుకోవాల్సిన అవసరం ఉంది మరి ఈరోజు నూట ముప్పై ఐదవ జయంతి మరి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మొత్తము మన అన్ని జిల్లాలలో అన్ని మండలాల్లో కూడా పెద్ద ఎత్తున మనము అంబేద్కర్ జయంతిని సెలబ్రేట్ చేసుకుంటా ఉన్నాం మరొకసారి జిల్లా ప్రజలందరూ కూడా డాక్టర్ బాబాసాహెబ్ భీమరావు అంబేద్కర్ గారు జయంతి శుభాకాంక్షలు తెలుపుతూ మరి ఆయన ఏ విలువలకైతే కట్టుబడి ఉన్నారో సో ఆ విలువలను మనం పాటించుకుంటూ సో ఆయన ఆయన జీవితాన్ని మనం ఒక ఇన్స్పిరేషన్గా తీసుకొని ఇప్పుడున్న జనరేషన్స్ నెక్స్ట్ రాబోయే తరాలందరికీ కూడా ఆయన ఒక ఇన్స్పిరేషన్గా సో ఎప్పటికీ కూడా నిలిచిపోతాం సో ఆయన ఇన్స్పిరేషన్గా తీసుకొని ఈ సమాజంలో ఉన్న హెచ్చుతగులు సో సమానంలో ఉన్న డిస్క్రిమినేషన్ కానివ్వండి సో వివక్ష కానివ్వండి సో అసమానతలు కానివ్వండి ఇవన్నీ కూడా రూపుమాపడానికి సో మనందరం కూడా కంకణం బిగించి మరి ప్రతి ఒక్కరు కూడా కృషి చేసి సో సమానత్వం సో నవ సమాజ నిర్మాణానికి మనకి I um... ముందుకు రావాల్సిన అవసరం ఉంది మరి అందరూ కూడా సమానత్వాన్ని పాటించుకుంటూ ప్రతి ఒక్కరు కూడా అభివృద్ధి చెందుతూ తద్వారా మన రాష్ట్రాన్ని దేశాన్ని కూడా అభివృద్ధి పరిచే విధంగా ఆయన లక్ష్యాలను మనం ముందుకు తీసుకోవాల్సిన అవసరం ఉంది నేటి జనరేషన్ నెక్స్ట్ రేపు రాబోయే జనరేషన్ అందరికీ కూడా స్ఫూర్తిదాయకంగా ఆయన ఎప్పటికీ కూడా చిరస్మరణీయంగా మన రాజ్యాంగం ఎప్పటివరకు అయితే దేశంలో అమలవుతుందో అప్పటి వరకు కూడా ఆయన పేరు అందరం కూడా పొలుచుకునే విధంగా ఎప్పుడు కూడా నిలిచిపోతారు మరొకసారి ఘనంగా జిల్లా అడ్మినిస్ట్రేషన్ తరఫున కలెక్టరేట్ తరఫున జిల్లా కలెక్టర్ గా ఆయనకు ఘనంగా నివాళులర్పిస్తూ ఆయన స్ఫూర్తిలో మన అందరం కూడా ముందుకు వెళ్తూ మరి రాష్ట్ర ప్రభుత్వం బడుగు బలిన వర్గాల అభివృద్ధికి ఏవైతే పథకాలు తీసుకొస్తుందో లేదు సబ్స్క్రైబ్ చేసుకోండి